ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
బైబిల్ చెప్తుంది, లోకంలోని చింతలు, ఆతురతలు, విచారించుట, ధనము యొక్క మోసములు మాటను అడ్డుకుంటాయని. చింతించే సమయాన్నంతా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి వెచ్చించండి. మంచి పోరాటాన్ని పోరాడండి. బైబిల్ని తీసుకుని ఏదైనా గట్టిగా చెప్పడం ఆరంభించండి. మీ స్వరమే మీకున్న తప్పు ఆలోచనలను అడ్డుకుంటుంది. మీరు చెప్పేదాన్ని ఎక్కువగా నమ్ముతారు వేరెవరో చెప్పిన దానికంటే. నిర్ణయం తీసుకోండి, ఇకపై చింతలో జీవించబోమని. సృష్టిలో మనిషి జాతికి మాత్రమే చింత అనేది ఉంటుంది. మనం అత్యంత తెలివైన వారిగా ఉండాలి. మనం పంట క్రీమ్ లాంటి వారం. మిగతా వారందరూ దాన్ని పొందుతారు. చెట్లు చింతించవు, పక్షులు చింతించవు, కుందేళ్లు చింతించవు, పువ్వులు చింతించలేవు, సింహాలు చింతించవు, పందులు చింతించవు, ఆవులు కూడా. ఓ కానీ తెలివైన వారు, జ్ఞానం కలవారు, చలాకీగా ఉన్న మనం చింతిస్తాం, ఇంకెవరు చింతించరు. మత్తయి 25 లేదా మత్తయి 6. చింతించకుండా ఎలా ఉండాలన్న ప్రాక్టికల్ విషయం. విధేయతను ఎలా పొందాలో తెలుసుకోండి. ఏం చేయగలరో తెలుసుకోండి, ఏం చేయలేరో దేవుడు చేయమని చెప్పింది చేయండి. చేయగలది చేయండి, చేయలేంది దేవుడు చేస్తాడు. మీరు చేయగలది చేయండి, చేయలేంది దేవుడు చేస్తాడు. మత్తయి 6. అందుకని మీతో చెప్పున్నది ఏమనగా, మీ జీవితమును గురించి మీరు చింతింపకూడి. ఇకపై ఎప్పుడైనా చింతించడం ఆరంభించగానే మీతో మీరు కొంచెం మాట్లాడుకొని చెప్పండి, ఆల్ రైట్, ఇక ఆపు, ఇప్పుడే ఆపేసేయి. మీతో మీరు మాట్లాడుకోండి, దీనివల్ల ఏ మేలు జరగదు, ఇక్కడ ఉన్నాను, అలా చేశాను, ఈ రోజున బాధ పెట్టుకుంటూ వేస్ట్ చేయను, దుఃఖపరుచుకోను, ఈ విషయం గురించి ఆలోచిస్తూ మళ్ళీ మళ్ళీ దేవా భారాన్ని నీపై వేస్తున్నాను, దాన్ని నీకు ఇస్తున్నాను, తర్వాత మీకు తెలిసి ఏం చేయాలో. వెళ్ళి వేరే ఏదో పనిలో నిమగ్నం అవ్వండి. మైండ్ని దానిలో పెట్టేలా ఏదో ఒకటి సంతోషాన్ని ఇచ్చేది, మీకు సహాయకరమైనది ఏదైనా, ఏదో ఒకటి ఆనందంగా శాంతంగా ఉండేది. ఆమేన్. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని, లేదా మీ దేహమును ఏమి ధరించు కొందుమో అని, ఆహారము కంటే నాణ్యతలో మీ ప్రాణమును, వస్త్రము కంటే మీ దేహమును ఎంతో పైన శ్రేష్టమైనది, గొప్పవి కావా? ముందు ఇలా ఉంది చూడండి, పక్షులను చూడండి, అవి చింతించవు. ఎప్పుడైనా చూసారా ఒక పక్షి చెట్టు కొమ్మ మీద కూర్చుని మనసులో బాధతో ఉంటుందా, పురుగు ఆహారం ఎక్కడి నుండి వస్తుందో అని?
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయువు, కొట్లలో కూర్చొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? తర్వాత ముందుకు సాగి ఇంకా ఇంకా చెబుతాడు పువ్వులను గురించి. ఆయన్నో తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదాని వలె అయినా అలంకరింపబడలేదు. 31వ వచనం, కాబట్టి దేని గురించి చింతింపకుడి, అది మీ నోటి నుండి బయటకు వస్తుంది. కనుక సాతాను మన బుర్రలో తప్పు ఆలోచనలు పెడతాడు, అవి మన నోటు నుంచి బయటికి రావాలి అని. ఎందుకంటే మన మాటల శక్తి గలివి, ఊహించలేని దానికంటే ఎక్కువగా. మనం ఏమైనా చెప్పడం ఆరంభించినప్పుడు ఒకటి దేవుడు క్రియ చేయడానికి అనుమతినిస్తాం, లేదా శత్రువుకు అనుమతినిస్తాం. అది మీకు మళ్ళీ చెప్పనా? మధ్యలో మనం ఏమైనా చెప్పడం ఆరంభించినప్పుడు ఏసన్నాడు అద్దరికి వెళ్దాం పదండి. ఇప్పుడు మధ్యలో ఉన్నాం, తుఫాన్లో ఉన్నాం, మనం ఏదో చెప్పబోతున్నాం. కనుక మనం చెప్పింది దేవుడు క్రియ చేయడానికి అనుమతినిస్తుంది. మనం ఏం చెప్పాలంటే, దేవా నిన్ను నమ్ముతున్నాను, నీ మీద ఆనుకుని నమ్ముతున్నాను, నాకు ఇది ఇష్టం లేదు, బాగా అనిపించడం లేదు, కానీ అధికారం నీ చేతిలోనే ఉందని నమ్ముతున్నాను, ఇది చివరికి నా మేలుకే జరుగుతుందనుకుంటాను, అందులో స్థిరంగా ఉండే కృప నీవు. ఇప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. అయితే మరొక వైపు నా నోటిని తెరిచి ఇలా అంటే, ఏం చేయబోతున్నామో తెలీదు, ఇప్పుడు ఏం చేయాలి, మనం మునిగిపోతాం, ఏం చేయాలి? ఇప్పుడు శత్రువు అంటాడు, మళ్ళీ చిక్కారు. కీర్తనలు 91:1-2 ఏం చెప్తుంది? మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు, ఏ శత్రువు ఆ శక్తికి వ్యతిరేకంగా రాలేడు. నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. యెహోవాను గురించి ఏం చెప్తున్నారు? యెహోవాను గురించి చెప్పుచున్నాను. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, ఆయనలోనే నా నమ్మకాన్ని ఉంచుతున్నాను. నేను నమ్ముకొను నా దేవుడని. నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. యెహోవాను గురించి ఏం చెప్తున్నాం? చింత ఒక దొంగని, అది శాంతిని దొంగిలిస్తుంది, ఆనందాన్ని దొంగిలిస్తుంది, అన్నిటికంటే ఎక్కువగా అది ఈ రోజుని దొంగిలిస్తుంది. ఈ రోజుని, ఈ దినము దేవుడు చేసిన దినము. గ్యారంటీ ఇవ్వలేని మరొక రోజు వస్తుందని మీరు ఆశించాలి. నేను కూడా బహుశా ఉంటాను, అయితే లేకపోతే ఏంటి, నాకున్న చివరి రోజుని వేస్ట్ చేయాలని అనుకోను నేను. వర్తమానం అనేది దేవుడిచ్చిన అత్యంత గొప్ప బహుమానము. మనకున్న ఈ క్షణాన్ని ఆనందించాలి. గతించిన క్షణం గురించి చింతిస్తూ ఉన్న ఈ క్షణాన్ని వేస్ట్ చేయకూడదు. ఏమీ చేయలేని దాని గురించి లేదా రాబోయే దాని గురించి చింతిస్తే ఇంకా దానిపై ఎలాంటి అధికారం లేని దానికై. అందుకని మీరు గతాన్ని వదిలేయాలి. భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. వెనుకున్న వాటిని మరచి భవిష్యత్తుపై విశ్వాసం ఉంచి ఉన్న క్షణాన్ని ఆనందించాలి. ఈ క్షణాన్ని ఆనందించాలి. కమాన్.
తర్వాత ఆయన అన్నాడు, 34వ వచనం, రేపటిని గూర్చి చింతింపకుడి, ఆతురత పడకుడి, విచారపడకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి అది చింతించును, ఏనాటికి చాలును. చూడండి, శిష్యులు ఎవరైనా సరే చింతించేవారైతే పందెం కాస్తాను, ముందుగానే వాళ్ళు మెంటల్ ఇన్స్టిట్యూషన్కి సిద్ధంగా ఉండేవారు. ఎందుకంటే ఏదో ఒక విషయాన్ని తీసేవారు. మీరు కానీ యేసుని పట్టుకుని వేళ్లాడుతుంటే ఇల్లు ఉండదు, తలవాల్చుకోవడానికి చోటు ఉండదు, ఒక రాత్రి నుంచి మరో రాత్రికి ఎక్కడికి వెళ్తారో తెలీదు. యేసు అన్నాడు, నన్ను వెంబడించుడి. ఎంతకాలం అని చెప్పలేదు, తమ కుటుంబాలను మళ్ళీ ఎప్పుడు చూస్తారో అడగలేదు, ఆయన ఏ హోటల్లో బస చేస్తారో, ఇన్సూరెన్స్ లాభాలేముంటాయో. యేసన్నాడు వెంబడించండి, వాళ్ళు ఆయన్ని అనుసరించారంతే. ఎక్స్ట్రా ఆహారం తీసుకెళ్లలేదు. ఆయన వారితో 5,000 మందికి ఆహారాన్ని పెట్టమన్నాడు. అన్నారు, మా వద్ద ఏమీ లేదు. ఆయన అన్నాడు, మీ వద్దే ఉంది, ఒక చిన్న పిల్లవాని వద్ద ఏదో ఉందన్నారు, దాన్ని నాకు ఇవ్వండి. దాన్ని ఆయన పెంచాడు. లూకా 10వ అధ్యాయంలో ఆయన 70 మందిని ప్రతి ఊరికి ప్రతి చోటుకును తనకంటే ముందు ఇద్దరు ఇద్దరుగా పంపాడు. రోగులను స్వస్థపరిచి సువార్తను బోధించడానికి ఆయన అన్నాడు, మీరు సంచినైనా జాలెనైనా చెప్పులనైనా తీసుకుని వెళ్ళవద్దు. అంతేకాదు ఆయన అన్నాడు, ఎంతగా దృష్టిని కేంద్రీకరించాలంటే ప్రయాణాన్ని కొనసాగించండి, ఎవరినైనా కుశల ప్రశ్నలు అడగకుండా. వావ్! అంటే ఆయన వీళ్ళని ఒక పని మీద బయటికి పంపన్నాడు, మీరు దేని గురించి అయినా చింతపడకూడదు, దేనిలో అయినా చిక్కుకుపోయి ఆశ్చర్యపోకూడదు, రేపు ఏమవుతుందో అని. ఆయన ఒక పాయింట్ చెప్తున్నాడు, మనల్ని ఏమైనా చేయడానికి పంపితే అవసరమైనవన్నీ ఏర్పరుస్తాడు, వాటిని గురించి చింతించక్కర్లేదు. ఎంతో ఉత్సాహంగా ఉంటుంది చెప్పితే, మాకు ప్రపంచవ్యాప్తపు పరిచర్య ఉందని, 300 ప్రపంచంలో టీవీలో వస్తాం, 40 వేరువేరు భాషల్లో బోధిస్తున్నాం, ప్రపంచమంతటా మిషన్ కార్యాలు, 300 ఇంకా మరికొన్ని రేడియో స్టేషన్లు, 40 మరికొన్ని టీవీ స్టేషన్లు, ఇవి అవి. దేవుణ్ణి ఎలా నమ్మాలో తెలియకుంటే పూర్తిగా వెర్రిదాన్ని, పూర్తిగా 100% వెర్రిదాన్ని. మీకు తెలుసా, మీకు ఐడియా కూడా ఉండదు ఇటువంటి దాన్ని నడపాలంటే నెలకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? దేవుడు నాకు బోధించాడు, కష్టమైన మార్గంలో తీసుకువెళ్ళి కొన్నిటిని ఆరంభంలో బోధించాడు. సాక్స్ కొరకు ఎలా నమ్మాలో, అండర్వేర్ కొరకు, స్కిల్లెట్స్ కొరకు, మిమ్మల్ని చింతకు దూరంగా ఉంచే ఇతర విషయాలకై విధేయతగా ఉండటంతో పాటు రెండు విషయాలు తెలుసుకోండి. పరిష్కరించలేరని మీకు మీరు ఎక్కువగా చెప్పుకోవాలి. దీన్ని తెలుసుకునేంత తెలివి నాకు లేదు. ఈ రోజు ఇది ట్రై చేద్దామా, దీన్ని తెలుసుకునేంత తెలివి నాకు లేదు.
<laughs> ఒప్పుకున్నట్లేదు మీ స్వరం. మళ్ళీ ట్రై చేద్దాం. కొంతమంది చూపులైతే అదోలా భయంకరంగా ఉన్నాయి. దీన్ని తెలుసుకునేంత తెలివి నాకు లేదు. ఒకలా మనం కంట్రోల్లో ఉండాలని అనుకుంటాము. కమో నవ్వుతూ చెప్పండి, దీన్ని తెలుసుకునేంత తెలివి నాకు లేదు. అంటే మీరు పనికిరాని వారని కాదు, దేవుని నుంచి వచ్చిన జ్ఞానం మనకుంది. సరైన సమయంలో మనం ఏం చూడాలో దాన్ని చూపిస్తాడు. అయితే ఆయన దాన్ని మనం మన తెలివితో ట్రై చేయాలనుకోడు. ఆమేన్. తర్వాత మీకు ఉండవలసింది ఏమిటంటే మీరు చింతపడకుండా ఉండడం. మొదటిది విధేయత, మీకు ఉండవలసిన రెండవది దేవునితో అనుభవం. ఎప్పుడు ఈ వాక్యాన్ని వింటుంటాం, అనుభవం కంటే మెరుగైన టీచర్ లేడని. ఏ విధంగానూ అది ఎన్నటికీ చింతించడం తెలుసుకోలేరు. దేవుని వాగ్దానాలపైన అడుగు బయటికేసి దేవుడేం చేస్తాడో చూడనంత వరకు. అందుకనే బైబిల్ చెప్తుంది దశభాగం మరియు ఇవ్వడం గురించి మలాకీలో చెప్తుంది, నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగము అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించినడలా నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను అని, మీ పంటను తినివేయి పురుగులను గద్దించెదను. తర్వాత అంటున్నాడు, నన్ను ట్రై చేయండి, ట్రై చేయండి, చేసి నిరూపించండి. అంటే ఆయన అంటున్నాడు, మీరు దాన్ని నమ్ముకుంటే ట్రై చేసి చేయండి, చూడండి దేవుడు మీకు ఏం చేస్తాడో. మీలో ఎంతమందికి తెలుసు దేవుని కంటే ఎక్కువ ఇవ్వలేరని? ఎంతమంది జీవితాల్లో ఇవ్వడం వలన అద్భుతాలు జరుగుతున్నాయి? ఓ my gosh, అది ఎలా అంటే ఎంతో ఆశ్చర్యం, ఎంతో ఆశ్చర్యం. కనుక గతంలోనే ఆ రోజుల్లో నాకు దేవునితో అనుభవం ఉంది. నాకు గుర్తుంది జాలికరమైన ప్రార్థనా లిస్టు ఉండడం. దేవా, నాకు 12 మసిగుడ్లు కావాలి, అంట్లు తుడుచుకోవడానికి నాకు అవి ఎంతో అవసరం. డేవ్ వద్ద, నా వద్ద అసలు డబ్బే ఉండేది కాదు. అంటే నేను జాబ్ వదిలేశాను, పరిచర్య కొరకు సిద్ధపడుతున్నాను తెలుసా అనుకున్నాను. ఒక్క త్యాగం మమ్మల్ని ఎలా చేస్తుందంటే చూడండి, అంత పెద్ద సమృద్ధి స్థాయికి బదులుగా అంటే దేవుణ్ణి సాక్స్ కొరకు, అండర్వేర్ కొరకు ఏళ్ల తరబడిగా నమ్ముతున్నాం. దేవుడు మీ చిన్న మనస్సుని పరీక్షిస్తాడు, మీరు చేసేది మంచి కారణానికి చేస్తున్నారా అని చూడ్డానికి. ఒక వ్యక్తి అర్థం చేసుకున్నారు ఇక్కడ ఈ సెక్షన్లో. ఈరోజు అందరూ వేసిన ప్రతి అడుక్కి వెల కావాలనుకుంటారు తెలుసా. అయితే గతంలో నేను పైకి వచ్చేప్పుడు ఎక్కువగా వాలంటీరింగ్ ఉండేది. <laughs> ఆమేన్. బహుశా బైబిల్ దాన్నే దాసుడు అంటుంది, సేవించడానికి.
మాకెన్నో అవసరాలుండేవి. దేవుడు ఎల్లప్పుడూ ఆ మొదటి అవసరాలను తీర్చేవాడు. అయితే పెద్ద అంతస్తు జీవితాన్ని జీవించలేదు. గ్యారేజ్ సేల్లో షాపింగ్ చేసేదాన్ని ఎన్నో ఏళ్ళు. నా వద్ద ఉన్న 2-3 బక్స్తో మా పిల్లల షూస్ కొరకు నమ్మేదాన్ని. ఆ మధ్యలో బోధిస్తుండేదాన్ని. దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదిస్తాడో, అభివృద్ధి చేస్తాడో, విశ్వాసంలో ఎలా నడుస్తామో. కొన్నిసార్లు అది బోధించడం సిల్లిగా అనిపించేది. అయినా అది నాకు పనిచేయడం లేదని ఫీల్ అయినా అయితే మధ్యలో ఉన్నాను. చెప్పింది విన్నారా? నేను మధ్యలో ఉన్నాను. దోన్లోనికి ఎక్కాను. ఏసన్నాడు, ఇప్పుడు మనం అద్దరికి వెళదాం. కానీ మేమింకా అవతలి వైపుకు చేరుకోలేదు. నేను మధ్యలో ఉన్నాను. మధ్యలో ఉన్నప్పుడు నేను చేసిందే తీర్మానించింది, ఎప్పుడైనా అద్దరికి వెళ్ళగలనా, అలాగే అద్దరికి చేరుకోవడానికి ఎంతకాలం పడుతుంది అన్నది. నేను చెప్పగలను చాలా కాలం దోన్లో ఎంతో గందరగోళం చేశానని. అయితే మీకు సహాయం చేస్తున్నాను, నేను చేసిన తప్పులు మీరు చేయకుండా ఉండడానికి. నేనేం తెలుసుకున్నాను ఏమంటే, నా సొంత సమస్యలు తీర్చుకునేంత తెలివి నాకు లేదని. అంతేకాదు, నా భర్త నేను మార్చలేనని, నా పిల్లల్ని మార్చలేను, నేను ప్రపంచాన్ని ఏలలేను, అది చాలా కష్టం అని. దేవా, నువ్వుగాని ఇది చేయకపోతే అది ఎన్నటికీ జరగనే జరగదు. కానీ ఒకటి మాత్రం నేను చేయను, ఇంకో రోజు నన్ను నేను ఇకపై బాధ పెట్టుకోను. మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను. అమ్మ జాయిస్ని చూడండి. మరెవరి చెడు ఎంపికల వల్ల మీరెందుకు మిమ్మల్ని దుఃఖపరచుకుంటారు? <laughs> ఇప్పుడు చూడండి, ఇక్కడ మరొక మంచిది వస్తుంది. మీరు కానీ సంతోషంగా ఉండాలని అనుకుని వారి వద్ద ఉంటే <laughs> మీ సంతోషాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? మీరు వాళ్ళకి ఎంతగా పిచ్చి ఎక్కించాలంటే మీ ఇద్దరికీ కావలసినంత సంతోషంగా ఉండండి. ఆమేన్. కమాన్, ఇతరుల గందరగోళాల్లో సహా ఆధారపడి ఉండకండి. మీరు సంతోషంగా లేకుంటే నేను ఉండలేను. చూడండి, చాలా కాలం క్రితం నేను ఉండేదాన్ని కాదు, నా భర్త రోజు ఉండేవారు. ఓ, ఆయన సంతోషం నాకు పిచ్చెక్కించేది. అంటే ఆయన కొంచెం కూడా నాతో దుఃఖంగా ఉండేవారు కాదు, తిరస్కరించేవారు. ఎలా అంటే, నాకు నేను సంతోషిస్తా, నీకు ఇష్టమైంది చేసుకో. ఓ, నా లోపలున్న కోపం. ఎందుకంటే దుఃఖంగా ఉండేవారు అందరినీ దుఃఖపరచాలనుకుంటారు, తమ దుఃఖంతో అందరినీ కంట్రోల్ చేయాలనుకుంటారు. కమాన్, ఒక సామెత ఉంది తెలుసా, అమ్మ సంతోషంగా లేకుంటే ఎవరు ఉండరు.
అయితే చూడండి, ఏం జరుగుతున్నా సరే డేవ్కి తన సంతోషాన్ని స్థిరంగా ఉంచుకునే స్థిరత్వం నేనేం చేస్తున్నా సరే నా జీవితంలో పదోన్నతికి కారణం అయింది తెలుసా? మీరు మరెవరి గందరగోళంలోకో వెళ్ళనవసరం లేదు. వారితో మిమ్మల్ని వాళ్ళు దుఃఖపరిచేలా మీరు స్థిరంగా ఉండాలి. వాళ్ళ పరిసరాలు వారిపై అధికారం చేయకుండా ఉండేలా చూడ్డానికి. ఆ ఏళ్లన్నీ కూడా దేవుడెంతో విశ్వాసంగా మాకు అన్నీ ఇచ్చాడు. వేరువేరు విధానాల్లో ప్రతి నెల ప్రతి నెల $40 తగ్గేవి మా బిల్స్ని చెల్లించడానికి. ప్రతి నెల దేవుడు ఏదో మార్గంలో వచ్చేవాడో ఏదో ఒకలా. అది ఎలా అంటే ఆ రోజులు గతంలోకి చూస్తే ఎంతో విలువైనవి. అదే సంబంధాన్ని పెంచుతుంది మీకు దేవునికి మధ్య. మీకు దేవుడు తప్ప వెళ్ళడానికి వేరెవరూ లేకుంటే, మేము సహాయం కొరకు వెళ్ళడానికి మాకు పేరెంట్స్ లేరు, మాకు బ్రదర్స్ సిస్టర్స్ లేరు వెళ్ళి సహాయం అడగడానికి. దేవుడున్నాడు, <laughs> మాకు దేవుడున్నాడు. ఇప్పుడు నేను తిరిగి ఉద్యోగానికి వెళ్ళి ఉండవచ్చు, పూర్తి పరిచర్యను మర్చిపోయి. ఎందుకంటే కష్టపడుతున్నాను, త్యాగాలు చేస్తున్నాం. అయితే ఎంతమందికి తెలుసు ఈ రోజెంతో సంతోషంగా ఉందని నాకు వదలకుండా మధ్యలోంచి అద్దరికి వచ్చినందుకు. మ్యాన్, ఎంతో సంతోషంగా ఉంది మధ్యలోంచి వచ్చినందుకు. మీరు మధ్యలోంచి రావాలి, అయితే మీరు అది నాకంటే త్వరగా చేయాలనుకుంటున్నాను. నేను చెప్తున్నాను, మీరు అన్ని విషయాలను గురించి విసుగు చెందక్కర్లేదు. ఇప్పుడు అయ్యే వాటి అన్నిటిని గురించి అది వ్యర్థం. దేన్ని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు కావలి ఉండును. మీ భారాన్నంతా ఆయన మీద వేయండి, ఆయన మిమ్మల్ని చూసుకుంటాడు. అయితే దానికి ముందు మొదటి పేతురు 5:6 చెప్తుంది, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. మీ చింత యావత్తు ఆయన మీద వేయడి. విధేయతను ఎలా చూపుతాం? చింతపడకుండా ఉండి. నేను చింతించేప్పుడు చెప్పేదంతా క్షమించు దేవా, బహుశా నేను దీన్ని చూసుకోగలను, నాకు ఐడియా వచ్చింది, పందెం కాస్తాను ఫన్నీగా ఉంటుందని మనం దేవునికి చెప్పినప్పుడు ఆయన ఏం చేయాలో సలహానిస్తే. మొన్న ఒక రోజు నాకు నేనే పట్టుబడిపోయాను అలా చేస్తా. ఖచ్చితంగా ఇప్పటికి నాకు అది బాగా తెలుసు. దేవా, నువ్విది చేయగలవు. మీరు డీల్ చేయడానికి ప్రయత్నించే అవసరం కూడా లేని వాటికై చింతించడం మానండి. చింతించడం చింత చింత. తెలియకపోవడం అనే వరాన్ని పొందండి. చాలా విషయాలు నాకు తెలియవు, ఇప్పుడు వాటితో హాయిగా ఉన్నాను. అయితే గతంలో వాటిని తెలుసుకోవాలనుకునేదాన్ని. సామెతలు 3:5-7, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఆయన నీ త్రోవలను సరళం చేయను. నేను జ్ఞానిని కదా అని అనుకోవద్దు. మీరు అనుకోవద్దు మీ సమస్యలను పరిష్కరించుకోవాలని. ఎంతమంది చింతించేవారు, తెలుసుకోవాలి అనుకునేవారు ఉన్నారు?
ఈరోజు ప్రకటనను పొందుతున్నారా? ఎంత పిచ్చి పని మిమ్మల్ని బాధించుకోవడం. మీకు తెలుసా, నేను మీతో పంచుకోవడం అంటే అర్థం అది ఆటోమేటిక్గా ఆగిపోతుందని కాదు, మీరుగా ఈ విషయాలను ఎదుర్కొని వాటికి వ్యతిరేకంగా రావాలి. కొన్ని ప్రకటనలు చేయవలసి ఉంటుంది. నేను ఇకపై చింతలో జీవించను, చింతిస్తూ జీవించను, నా జీవితాన్ని ఆనందిస్తాను, శాంతంగా ఉంటాను. దేవుడు అది నాకు అనుగ్రహించి వెళ్ళాడు, నేను దాన్ని ఆనందిస్తాను, నేను పొందుతాను దాన్ని యేసు నామములో. నా జీవితాన్ని దుఃఖంలో జీవించబోను. నేను ఊహించలేను కూడా. యేసుని అనుసరించిన వాళ్ళు ఏమనుకునేవారు కదూ? ఒకరోజు ఆయన ఒక బావి వద్దకు వెళ్ళాడు. అక్కడొక స్త్రీ ఉంది, మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు. అది యోహాను 4లో ఉంది. ఆమె అంది, యూదుడివైన నువ్వు సమరయ స్త్రీ నీళ్ళెందుకు అడుగుచున్నావు? నిజం చెప్పాలంటే ఒకరితో ఒకరికి సంబంధం లేదు. తర్వాత అంది, స్త్రీని అడుగుచున్నావు. పురుషులు స్త్రీలతో మాట్లాడేవారు కాదు గతంలో. అది కాదు కాదు. ఆయన అన్నాడు, దాహానికి ఆమె ముందే కన్ఫ్యూజ్ అయ్యింది. తర్వాత ఆయన దాన్ని మరొక స్థాయికి తీసుకువెళ్ళాడు. అన్నాడు, దాహానికి ఇమ్మని అడుగుచున్నవాడెవడో ఎరిగి ఉంటే నీవు ఆయన్ని అడుగుదువు, ఆయన నీకు జీవజలములు ఇచ్చును. ఈ నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పిగొన్ను, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పిగొనడు. వావ్! మైండ్ బెండర్ గురించి మాట్లాడడం. ఆమె మళ్ళీ ప్రశ్న వేసింది, సరే నీ బకెట్ ఎక్కడా? నీళ్లు చేదుకోవడానికి బకెట్ కావాలి. నేను కూడా అలాగే అడుగుండేదాన్ని, బకెట్ ఎక్కడా నీళ్లు చేదుకోవడానికి? తర్వాత ఆ మంది, కాదు ఆయన వెళ్ళి నీ భర్తను తీసుకురా. ఆ మంది, నాకు భర్త లేడు. ఆయన అన్నాడు, నువ్వు చెప్పిన మాట నిజం, నీకు 5 భర్తలున్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కాడు, పెళ్లి కాలేదు. అప్పుడు శిష్యులు అక్కడికి వచ్చి ఆయన ఈ స్త్రీతో మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళు ఏమైనా అనడానికి ఎంతో భయపడ్డారు. యోహాను 4 తర్వాత చెప్పేది ఏమిటంటే, శిష్యులు ఆయనతో అన్నారు, బోధకుడా భోజనం చేయము. అంతకు ఆయన, ఓ మీకు తెలియని ఆహారం నాకున్నది. అయితే ఎక్కడుంది? నా ఆహారం అంతా నా తండ్రి చిత్తము నెరవేర్చడానికి అయ్యింది. మీకు విషయం చెప్తాను, ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటే యేసును పట్టుకుని ఉండాల్సి వస్తుంది. అత్యంత కష్టమైన ప్రయాణం, ఎందుకంటే ఎన్నో విషయాలు ఉంటాయి, వాటి విషయాల్లో మీకు రవంతు కూడా అర్థం కాదు. నమ్మకం అనే వరం కావాల్సి ఉంటుంది. నేను నమ్ముతున్నాను దేవా, నమ్ముతున్నాను. నీళ్ళ వద్దకు వెళ్ళాలని ప్రయత్నించి ఆ గుడ్డివాన్లా నిన్ను నమ్ముతున్నాను. యేసు మట్టిని అతని కళ్ళ మీద రుద్ది, అతను గుడ్డివాడు. ఆయన అతనితో చెప్పాడు, వెళ్ళి అక్కడున్న నీటితో కడుక్కోమని. ఎక్స్క్యూజ్ మీ, నేను గుడ్డివాడిని, అక్కడికి ఎలా వెళ్ళగలను? దేవుడు మీరు వెళ్ళాలంటాడు, కదలడం ఆరంభించండి. నేను కానీ ప్రజల్ని ఏదో ఒక దిశలో కదిలించగలిగితే.
సహాయం చెయ్యి యేసు. బాధ్యత నెరవేర్చండి, భారాన్ని వేయండి. ఎఫ్సి 6 ఆత్మీయ యుద్ధం గురించి చెప్తుంది. సమస్తము చేసి అప్పుడు స్థిరంగా మీ చోట నిల్చోండి. అదేదో మీరేమి చేయరని కాదు. డేవ్ దాన్ని ఇలా అంటారు, నాకు అది ఇష్టం. మీ బాధ్యతను చేయండి, భారాన్ని వేయండి. మీ బాధ్యత ఏమిటి తుఫాన్లో ఉన్నప్పుడు? ప్రార్థించడం, చెప్పడం, చేయడం. దేవుడు చేయమని చెప్పింది చేయడం, నా వంతు ప్రార్థన చేయడం, మంచిగా ఒప్పుకోవడం, అనుకూలంగా ఉండడం. తుఫానుల్లో ఫిర్యాదులు చేయడం ఆరంభించకండి. ఇంకో గంట ఉంటే బాగుండు ఫిర్యాదుల మీద బోధించడానికి. మీపై మీరు సారీ ఫీల్ అవడం ఆరంభించకండి. మీకున్న సమస్యలు లేని వారిని చూసి అసూయ పడకండి. అసలు సమస్యలే లేకుండా ఉంటే బాగుంటుంది. నేను తెలుసుకోవడానికి ముందు పెంచబడ్డ విధానం తిరస్కరించబడ్డాను. ఎవరినైనా కానీ చూస్తే ఎవరికైతే ఇలా ముద్దుగా ప్రేమతో పెంచబడ్డ వారిని అనుకునేదాన్ని, మంచి పేరెంట్స్ ఉంటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది నిజంగా ఎంతో. <laughs> మీరు వైఖరిని వదులుకోవాలి. దేవుని వద్ద ప్రత్యేకమైన పథకం ఉంది ప్రతి ఒక్కరి కొరకు. ఆయన మీకు కార్యం చేసే విధానం వేరే వారి విషయంలో ఉన్నట్లుగా ఉండదు. అయితే వారి విషయంలో చేసినట్లుగా మీ విషయంలో చేయనందున దాని అర్థం మీ విషయంలో ఆయన చేసేది తక్కువగా ఉంటుందని కాదు. మీ కమిట్మెంట్స్ని ఉంచుకోండి ఒకవేళ వీలైతే మీ జీవితంలోని తుఫానుల్లో. అది చాలా ముఖ్యం. చాలామందికి ఈనాడు తెలియదు ఎలా ఉంచుకోవాలో. మీరు ఏం చేస్తామని చెప్పారో అది చేయాలి, ముఖ్యంగా అది చేయడం కష్టమైనప్పుడు. అన్నాను, మీరు చేస్తామని చెప్పింది చెయ్యాలి, ముఖ్యంగా అది చేయడం కష్టం అయినప్పుడు. మరొకసారి చెప్పాలనుకుంటాను, మీరు చేస్తామని చెప్పింది చెయ్యాలి, ముఖ్యంగా అది చేయడము మీకు కష్టం అయినప్పుడు. అంతకంటే అత్యంత ముఖ్యమైంది మీ జీవితంలో తుఫానుల్లో ఉన్న సమయాల్లో అంతా మధ్యలో ఉండగా మీరు చేయవలసిన వాటిల్లో ఒకటి ఇతరులకు సహాయం చేయడం, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేలా ఆ సమయపు విత్తనాన్ని విత్తుతూ ఉండడం, సేవది, ప్రేమది, ఇతరులకు ప్రోత్సాహాన్నిచ్చే విత్తనాన్ని మీ జీవితంలో పంటను పొందుతూ ఉండడానికి మీరు చేయడానికి ఏదో ఉంది. అయితే అది చింత కాదు, అది వివేచన కాదు, అది దేవుణ్ణి నమ్మడం, ఇతరులకు సహాయం చేయడం. కీర్తనలు 37 చెడు మరియు కీడు సమయాలను గురించి చెప్తుంది. యెహోవా యందు నమ్మకముంచి మేలు చేయుము.
చాలా సింపుల్. మనం చిక్కుగా చేస్తాం, నేనేం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి ఇప్పుడు. దేవుని నమ్మి మేలు చేయండి. దేవుడిని నమ్మి మేలు చేయండి. నాకు తెలియదు మీరు అద్దరికి వెళ్ళడానికి ఎంతకాలం పడుతుందో, కానీ నాకు ఇది తెలుసు, మనం అద్దరికి వెళుతున్నాం. ఆమేన్. మనం అవతలి వైపుకు వెళుతున్నాం. మీరు అవతలి వైపుకి వెళ్ళే ఎవరినో చూస్తూ ఉన్నారు. నాకు సాక్ష్యాన్ని ఇస్తారా? ఎవరైనా అవతలి వైపుకి వెళుతున్నారా? ఆమేన్. మనం ఈరోజు మాట్లాడుకున్నట్లుగా విశ్వాసంలో అడుగు బయటకేస్తే ఎప్పుడు ఒక ఆరంభం ఉంటుంది, ఆశాజనకంగా అంతం కూడా. అయితే మధ్యలో ఏమవుతుంది అన్న దానిలోనే మార్పు తెస్తుంది లోకంలో. అంతం అని నేను చెప్పడానికి కాదు, ఎందుకంటే మనం విశ్వాసం మధ్యలో కానీ మనం సరైన నిర్ణయాల్ని తీసుకోకుంటే లేదా దేవుని వాగ్దానాలు పరిపూర్ణం అవ్వడానికి నిరీక్షిస్తున్నప్పుడు చాలామంది వెనక్కి తగ్గి తమ స్వప్నాలు దర్శనాల చివరి వరకు ఎన్నడూ వెళ్ళరు. కనుక మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీరేం చేస్తున్నా సరే దాని మధ్యలో దేవుణ్ణి నమ్ముతున్నారు, మీ భారాన్ని ఆయన మీద వేసి నమ్మండి. మీరు కానీ చేయవలసింది మీకు తెలిసింది చేస్తుంటే రోజు విడిచి రోజు ప్రతిరోజు ముగింపు వరకు వెళ్ళగలరు. అదెంతో అందంగా ఉంటుంది. నాకు ఇష్టం చెప్పడం ఏమనంటే, మనం ఒక్కసారి చేసింది మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందని మంచిని చేస్తుంటేనే మళ్ళీ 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 మళ్ళీ. ఈరోజు ఏది మంచో దాన్ని చేయడానికి ట్రై చేస్తున్నారేమో, కానీ కొంచెం అలసిపోయినట్లున్నారు. చూడండి, బైబిల్ చెప్తుంది, మేలుని చేయడంలో అలసిపోకండి, తగ్గ సమయమందు మీరు పంటను కోతురు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.